Satyanarayana, Pharma City staff and workers union గౌరవ అధ్యక్షుడు. ఈరోజు ఏదైతే సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ ఉందో ఈ సిస్టమ్ ప్రకారంగా ఇన్స్పెక్షన్ అనేటువంటిది ఫార్మా పరిశ్రమలో జరగలేదు. తొంభై ఆరు పరిశ్రమలకి ఒకే నెలలో డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై మూడులో ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమ తొంభై ఆరుని ఇన్స్పెక్షన్ చేయమని ఆదేశాలు వచ్చాయి. కానీ ఏ ఒక్క పరిశ్రమని ఆడిట్ చేయలేదు, పరిశీలించలేదు అంది మా సిఐటి అభిప్రాయం. ఆ రకంగా చేయకపోవడం వల్లనే ఏదైతే భారీ ప్రమాదం చోటు చేసుకొని పదిహేడు మంది కార్మికులు మృత్యువాత పడ్డారు ఎస్ఎన్సీ ఫార్మాలో. మరోవైపు సినర్జీల్లో నలుగురు కార్మికులు గాయపడి నలుగురు చనిపోయినటువంటి పరిస్థితి. అందుకని అధికారులు ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాహకం వల్ల, సక్రమైనటువంటి ఆడిట్ నిర్వహించకపోవడం వల్ల కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని క్షణ క్షణం భయాందోళనలో విధులు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఈ కార్మికుల యొక్క సాగిపోవడానికి కారణం, ప్రమాదాలకు కారణం ఈ ప్రమాదాలకు కాదు, ప్రభుత్వం యొక్క హత్యలు అని సిఐటి భావిస్తూ ఉంది. ప్రభుత్వ అధికారుల్ని కొమ్ము కాసి పరిశ్రమ యాజమాన్యాలకి లాభాలు చేకూర్చేటట్లుగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం వల్లనే ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఏదైతే పెద్ద అడవుడు చేసి మాజీ ఐఏఎస్ అధికారితో కమిటీ వేశారు, ఐఫార్ కమిటీ దీని పేరు. ఒక్క నివేదికైనా ఇప్పుడు బయట పెట్టారా? ఏం చర్యలు తీసుకున్నారో తెలియజేశారా? వంద రోజులు కావస్తున్నా సరే ఇప్పటికీ నివేదికలు బయట పెట్టలేదు. ఎవరు అధికారి నేరం చేశాడో బయట పెట్టలేదు. ఎవరి వల్ల ఈ ప్రమాదాలు జరిగాయో బయట పెట్టలేదు. అంటే ప్రభుత్వం ఈ విషయాల్ని గోప్యంగా ఉంచడం కోసం, దాచివేయడం కోసం ప్రభుత్వ అధికార యంత్రాంగం, ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తప్ప ఏ నివేదిక బయటపెట్టడం లేదు. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ నివేదికలన్నింటినీ బయటపెట్టాలా, ఈ రకంగా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలనేసి సిఐటి అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తాం.
ఎస్ఈజెడ్ పరవాడ ఫార్మాసిటీలో ఎసెన్షియా సెనర్జీస్ కంపెనీలో ప్రమాదం జరిగి నేటికి వంద రోజులు కావస్తూ ఉంది. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, దీనికి కారణాలు ఏంటనే దాని మీద హై పవర్ కమిటీ కూడా ప్రభుత్వం నియమించింది. ఇంతవరకు ఆ కమిటీ యొక్క రిపోర్ట్ని బహిర్గతం చేయలేదు. అలాగనే ఆ కమిటీ ఎవరి మీద కూడా చర్య తీసుకోలేదు. ఈ విధంగా గతం కూడా అనేక సందర్భాల్లో జరుగుతూ ఉన్నాయి. మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తూ ఉన్నాం. ఫార్మా పరిశ్రమల్లో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి, కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. దీని మీద సోషల్ ఆడిట్ జరిపి మొత్తం ఎవరైతే భద్రతా ప్రమాణాలు పాటించిన యాజమాన్యాలు ఉన్నాయో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. తనిఖీలు అనేటువంటివి ప్రధానంగా జరగట్లేదు. దానివల్లే భద్రతా లోపాలు అనేటువంటివి బయటపడతా ఉన్నాయి. యాజమాన్యాలు కూడా భద్రతకు పెట్టేటువంటి ఖర్చుని వృధాగా భావిస్తూ ఉన్నాయి. అందువల్ల భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఇది అనేక కమిటీలు అనేక సందర్భాల్లో కూడా చెప్పాయి. మరి భద్రతా తనిఖీలు ఎందుకు చేయటం లేదనేటువంటి విషయాన్ని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో ఈ సెనర్జీస్ కానీ ఎసెన్షియా కంపెనీలో ప్రమాదాలు జరగడానికి కారణం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలోనే ఈ కంపెనీలో భద్రతా తనిఖీలు నిర్వహించమని చెప్పి సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇక్కడ ఫ్యాక్టరీ అధికారులకి ఆదేశాలు పంపారు. ఆ ఆదేశాలకు అనుగుణంగా తనిఖీలు జరగలేదు. చాలా బాధ్యత రాహిత్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అధికారులు వ్యవహరించారు. అందువల్ల ఈరోజు ఎసెన్షియాలో పెద్ద ప్రమాదం జరిగింది. పదిహేడు మంది చనిపోయారు, మరో ముప్పై తొమ్మిది మంది గాయపడ్డారు. దీనికి కారణం ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్యలు అనేటువంటిది మేము సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం భద్రతా తనిఖీలు పాటించిన యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద చర్య తీసుకునే దానికోసం ఎప్పటికప్పుడు సోషల్ ఆడిట్లు, స్పెషల్ తనిఖీలు నిర్వహించాలి. సెంట్రల్ సిస్టమ్ ఏదైతే పంపిస్తూ ఉందో డేట్ల వారీగా ఆ డేట్ల ప్రకారం ఫ్యాక్టరీ అధికారులు ఇక్కడ స్పందించకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గం. అలాంటి ఫ్యాక్టరీ అధికారుల మీద చర్య తీసుకోవాలి. మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఏ రోజు ఏ ఫ్యాక్టరీ అధికారులు తనిఖీలు ఏ కంపెనీలు చేశారనే విషయాలు ఇవన్నీ రిపోర్ట్లు ఉన్నాయి. ఈ రిపోర్ట్ల ప్రకారం చూసుకుంటే ఫ్యాక్టరీ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అన్ని కంపెనీల్లో కూడా తనిఖీలు చేయమనేటువంటి ఆదేశాలకు వెళ్ళలేదు. లేక ఆ కంపెనీల దగ్గరికి వెళ్ళి యాజమాన్యాలతో ఫ్యాక్టరీ అధికారులు లాలూచి పడ్డారనేటువంటి విషయం కూడా ఎక్కడ బయటికి రావట్లేదు. కాబట్టి దీని దీని మీద సమగ్రంగా ప్రభుత్వం దర్యాప్తు జరిపి ఎవరైతే సోషల్ ఆడిట్కి తనిఖీలకి పాటించిన అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అలాగే భద్రతా ప్రమాణాలు పాటించిన యాజమాన్యాల మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, కార్మికులు అభద్రతా భావంతో పనిచేస్తారు. దీనివల్ల పారిశ్రామిక అభివృద్ధి కూడా జరగదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. Speed of do speed of doing business అంటే కార్మికుల ప్రాణాలకి రక్షణ కల్పిస్తూ, కార్మికులకి భరోసా కల్పిస్తూ, కార్మికులకు ఉపాధి గ్యారంటీ చేస్తూ, వాళ్ళు స్వేచ్ఛగా అభివృద్ధి చేసినప్పుడే, వాళ్ళకు స్వేచ్ఛగా పని కల్పించే వాతావరణం కల్పించినప్పుడే పారిశ్రామిక అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. యాజమాన్యాలకు లాభాలు రావడానికి వాళ్ళకు అనుకూలమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటే అది పారిశ్రామిక అభివృద్ధికి దోహదపడదు. కార్మిక సంక్షేమం, పారిశ్రామిక అధిపతుల యొక్క సంక్షేమం రెండింటిని ఒకే సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఆ రకంగా చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో ఈ స్పెషల్ తనిఖీలు నిర్వహించి ఫ్యాక్టరీ అధికారులు ఎవరైతే వాళ్ళ తనిఖీలకు వెళ్లకుండా ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే రాబోయే కాలంలో సిఐటి ఆందోళన చేపడతామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.